తునిలో బాలిక అత్యాచారం కేసులో నిందితుడిగా ఉన్న నారాయణరావు అనే వ్యక్తి పోలీసుల అదుపులో ఉండగానే ఆత్మహత్య చేసుకున్న సంఘటన సంచలనం సృష్టించింది. మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకువెళ్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. బాలిక అత్యాచారం కేసులో నిందితుడైన నారాయణరావును పోలీసులు అరెస్ట్ చేశారు. అతన్ని న్యాయస్థానంలో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి పోలీసులు తీసుకువెళ్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. మార్గమధ్యంలో నిందితుడు నారాయణరావు వాష్రూమ్ అని చెప్పి పోలీసులు కళ్లుగప్పి అకస్మాత్తుగా పక్కనే ఉన్న తుని కోమటి చెరువులోకి దూకాడు. పోలీసులు వెంటనే స్పందించి గాలించినప్పటికీ ఫలితం లేకపోయింది. చివరికి కోమటి చెరువులో నారాయణరావు మృతదేహం లభ్యమైంది.
బాగా బాగా ఇక్కడ గాలించండి అయ్యా, మాక్సిమం ఇక్కడ అవకాశం ఉంటుంది.
ఉప్పు తాడేసి మెరకలాగేద్దామండి. ఉప్పు తాడేసి మెరకలేసి
అక్కడి నుంచి వచ్చి
మూల వేయాలరా.
అంత ముందు చూడు.
అందరండి
కదా.
ఓ మెట్టుకి మూరకి మధ్య
మాక్సిమం ఇక్కడే పడిపోతాడు.
దేవుడు పట్లేదు.
ఇక్కడే.
దేవుడు పట్టలేదండి.
అలా.